శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అసూర్య శయన ద్వితీయా వ్రతం. అంతట నారదుడు పులస్త్యునితో శివకేశవుల ప్రసన్నులను గావించుకొనుటకు చంద్రుడు గావించిన వ్రతారాధనం లేవో దయచేసి సెలవీయవలెను అని అడగగా పులస్త్యుడిట్లనెను: నారద, సర్వకేశవులను ప్రసన్నులను గావించుటకు గాను కాముకులు ప్రవచించిన పుణ్యవ్రతాల గురించి వినుము. ఉత్తరాయణం వెళ్ళిపోయి ఆషాఢ మాస ఆగమనంతో దేవాధిదేవుడు లక్ష్మీపతి శేషశయనం మీద నిద్రించును. తమ ప్రభువు నిద్రించిన తోడనే దేవ గంధర్వ యక్షులు వార్ల తలలు క్రమంగా గాఢ నిద్రలో మునిగిపోతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించగా జగన్నాథుడు శయనానికి ఉపక్రమించును. పీతాంబరధారి అయి శుచి అయి ప్రయత్నశీలుడై నరుడు శేషశయనం నేర్పరిచి దానిపై కేశవునికి ఉపవీత ధారణం గావించి అర్ఘ్యపాద్యాదులతో చక్కగా పూజించి ద్వాదశి నాడు బ్రాహ్మణ పూజ చేసి వారి చేత అనుజ్ఞ పొంది స్వామిని సుఖశయనుని గావింపవలెను. త్రయోదశి నాడు కదంబ పుష్పశయ్య మీద మన్మథుడు నిద్రించును. చతుర్దశి నాడు యక్షులు బంగారు కమలాలు పరిచిన శీతల శయ్య మీద మంచి తలగడా అమర్చుకొని నిద్రింతురు. పౌర్ణమి నాడు పరమశివుడు తన జటాజూటాన్ని పులితోలితో ముడివేసుకుని వ్యాఘ్రాజనం మీద శయనించెను. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించుటతో దేవతలకు రాత్రి ఆరంభమగును. అదే దక్షిణాయనం. ఓ పవిత్రముని, పాడ్యమి నాడు నల్ల కలువల శయ్య మీద విరించి శయనించును. ప్రజలకు ఉత్తమమైన మార్గం చూపును. తర్వాత వరుసగా విదేనాడు దేవశిల్పి విశ్వకర్మ, తదయనాడు పార్వతీదేవి, చవితి నాడు వినాయకుడు, పంచమి నాడు యమధర్మరాజు, షష్ఠి నాడు కుమారస్వామి, సప్తమి నాడు సూర్యుడు, అష్టమి నాడు కాత్యాయని, నవమి నాడు మహాలక్ష్మి, దశమి నాడు వాయుభుక్కులు పన్నగులు నిద్రింతురు. కృష్ణ ఏకాదశి నాడు సాధ్యులు నిద్రింతురు. ఈ క్రమంలో దేవతలు శ్రావణ మాసంలో నిద్రించగా అప్పటి నుండి వర్షాకాలం ప్రారంభమగును. గ్రద్దలు, కొంగలు, కాకులు కొండ కొమ్మల మీద చేరుతాయి. కాకులు గూళ్ళు కట్టడం మొదలు పెడతాయి. ఈ ఋతువులో గర్భభారంతో ఉండే ఆడకాకులు వెళ్ళి ఆ గూళ్లలో నిద్రిస్తాయి. నారద, ప్రజాపతి విశ్వకర్మ నిద్రించిన రోజును పవిత్రమైన అశూన్య శయన ద్వితీయ అంటారు. ఆ దినాన శ్రీవత్సాంకుడు చతుర్భుజుడు అయిన మహావిష్ణువును మహాలక్ష్మితో కూడా శయనం మీద నుంచి గంధపుష్పాదులతో పూజించి ఆ శయ్య మీద సువాసన గల ఫలాలు ప్రక్షేపించాలి. వాటిని నివేదించి ఆ మధు మధుసూదనునిలా ప్రార్థించాలి. ఓ త్రివిక్రమ, అనంత జగన్నివాస, నీవే విధంగా క్షణకాలం కూడా వదలకుండా లక్ష్మితో ఉంటావో అదేవిధంగా నీ అనుగ్రహం వల్ల మా శయ్యలు కూడా ఒక్క క్షణకాలం కూడా శూన్యంగా ఉండకుండుగాక. మేము కూడా అశూన్య శయనుల మగుదుముగాక. ఓ అచ్యుత వరద, లక్ష్మితో కూడి ఎట్లు నీ తల్పం అశూన్యంగా ఉండదో అదేవిధంగా ఓ అమితవీర్య విష్ణు, మాకు గార్హస్థ్య నష్టం ఏనాడూ కలగకుండుగాక అని ఈ విధంగా ప్రార్థించి మరల మరల నమస్కారములు గావించి శ్రీహపతిని ప్రసన్నుని గావించుకుని ఆనాడు రాత్రివేళ మాత్రమే నారద నూనె ఉప్పు లేని భోజనం చెయ్యాలి. ఆ మర్నాడు ఉత్తమ బ్రాహ్మణకు బ్రాహ్మణునికి ఒక పండును తన శక్తి కొద్దీ దక్షిణతో కూడా దానం చెయ్యాలి. లక్ష్మీనాథుడు సంతోషించుగాక అని సంకల్పించుకుని ఆ ఫలదానం చెయ్యాలి. ఈ విధంగా సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రవేశించే వరకు చాతుర్మాస్య వ్రతాచరణం చెయ్యాలి. అంతటా దేవతలు ఒకరొకరుగా నిద్ర నుండి మేలుకుంటారు. ముని, సూర్యుడు తులారాశిలో చేరగానే శ్రీహరి నిద్ర నుంచి లేస్తాడు. తర్వాత కాముడు, శివుడు మేలుకొంటారు. అంతటా విదేనాడు లక్ష్మీనారాయణ విగ్రహాన్ని తల్పం ఆస్తరణతో కూడా తన వైభవానికి తగిన రీతిలో దానం చెయ్యాలి. ఈ విధంగా మొదటి వ్రతాన్ని నీకు తెలిపితిని. దీన్ని ఆచరించిన వారికి జీవితంలో ఎవరితో వియోగం ఎప్పుడూ కలగదు. ఓం శాంతి శాంతి శాంతి.